హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా అమ్మ వాళ్ళు అయితే త్రిమూర్తుల మేళాల పూజ అయితే చేసుకుంటున్నారండి. దానికోసం ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నారు. మా అమ్మ అయితే పొయ్యి కట్టంతా కడుక్కొని స్టవ్ అది క్లీన్ చేసుకుందండి. పొయ్యికైతే ముగ్గులు అవి వేసుకొని వంటగదిని అయితే బాగా రెడీ చేసిందనమాట. మా నాన్న అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొస్తున్నాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే నాకు ఒక్క పని కూడా చెప్పరండి. మా నా మా అమ్మ ఏదైనా పొరపాటున పని చెప్పినా మా నాన్న అయితే నన్ను ఒక్క పని కూడా చేయనివ్వడు అనమాట. ఎంత పని ఉన్నా కానీ మా నాన్న అయితే చేసుకుంటాడండి. ఇంకా మా అమ్మ అయితే గిన్నెలు కూడా తోమేసింది. గిన్నెలను తోమి ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. స్వామివారికి అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసిందండి. ముందు పీట అంతా కడుక్కొని పీటకు పసుపు అది రాసి బొట్లు పెట్టుకుందండి. కిందకి స్వామివారి పటాన్ని అయితే దించి పటానికి అయితే బొట్లే పెట్టుకొని పువ్వులు అవి పెట్టి స్వామివారికి అయితే మామిడాకులతో అలంకరణ చేసింది. ఈ స్వామివారికి ఎక్కువ మర్రి ఆకులతోని పూజ చేస్తూ ఉంటారండి. ఈ స్వామివారికి మర్రి ఆకులు చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ పూజకి. మా అమ్మకి ఎవరో చెప్పారంట ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు అనేసి. ఇంకా మా అమ్మ అయితే నా పెళ్ళి అయిన కాంచి ఈ పూజ అయితే చేసుకుంటుందండి. ఇంకా ఆ ముంతల్లో కూడా ఆకులు అయితే పెట్టుకుంటుంది. అవి కూడా మర్రి ఆకులేనండి. తొమ్మిది ముంతల్లోను కూడా మర్రి ఆకులు అయితే పెట్టేసింది. ఇంకా తాంబూలంకి మనం ఎలాగైతే పెడతామో అలాగా రెండు తమలపాకులు పెట్టి వాటిపైన అరటిపళ్ళు అయితే పెట్టిందని. అవి కూడా తొమ్మిది సెట్ల కింద పెట్టింది అనమాట. అరటిపళ్ళు తొమ్మిది ఏదైనా తొమ్మిది తొమ్మిదే ఉండాలండి ఈ స్వామివారికి. ఇంకా ప్రసాదం కింద అయితే అటుకులు, బెల్లం, పుట్నాల పప్పు అంటే చట్నీ పప్పు ఈ మూడు కలిపి స్వామివారికి ప్రసాదం అయితే కలిపిందండి. ఈ ముంతల్లో పువ్వులు అయితే పెట్టుకుంది. మొత్తం తొమ్మిది చెంబుల్లో కూడా ఆకులు పువ్వులు అయితే పెట్టేసుకొని మొత్తం ముంతలు అయితే రెడీ చేసిందండి. ఇంకా ఈ స్వామివారికి అయితే విఘ్నేశ్వరుని అయితే రెడీ చేస్తుందనమాట. ఈ స్వా విఘ్నేశ్వరుని రెడీ చేసిన తర్వాత కొద్దిగా గంధము కుంకుమ పెట్టి అయితే పూలతో అలంకరణ అయితే చేసుకుంటుందండి మా అమ్మ. ఈ స్వామివారికి విఘ్నేశ్వరుడు ఎడం వైపు ఉండాలంట. మా అమ్మ తనకి ఎడం వైపు తెలియక ఆ స్వామివారికి ఎడం వైపు తెలియక కన్ఫ్యూజన్ అయిపోయింది అనమాట. తర్వాత మా నాన్న వచ్చి చెప్పాడు మనకి ఎడం వైపు విఘ్నేశ్వరుడు ఉండాలనేసి. ఇంకా మా అమ్మ అయితే దీపారాధన కూడా చేసుకుందండి. ఇంకా అరటిపళ్ళు మీద ఒక్కలైతే పెడుతుంది. వాటితో పాటు పువ్వులు కూడా పెట్టిందనమాట. మనం తాంబూలం అయితే ఎలాగిస్తామో అలాగా మొత్తం అంతా రెడీ చేసింది. తర్వాత ఈ మట్టి ప్రమిదలను అయితే రెడీ చేసిందండి మా అక్క. మొత్తం ఇవి కూడా తొమ్మిది ప్రమిదలను అయితే రెడీ చేసి ఎండబెట్టింది. ఈ ప్రమిదలను అయితే మనం మన చేతులతో స్వయంగా రెడీ చేసుకొని దీపారాధన అయితే చేసుకోవాలండి. మా అమ్మ మొత్తం తొమ్మిది ప్రమిదలను పెట్టేసి వాటిలో నూనె ఒత్తులు వేసి ఇంకా తొమ్మిది ప్రమిదలను కూడా రెడీ చేసిందండి. స్వామివారికి అయితే ప్రసాదం కింద వడపప్పు బెల్లం అయితే సమర్పించిందండి మా అమ్మ. నేనైతే ఎప్పుడూ ఈ త్రిమూర్తుల పూజ అయితే చూడలేదండి. ఈ సంవత్సరమే ఈ పూజనైతే చూస్తున్నాను. నేను నా పెళ్ళైన కాంచి మా అమ్మ ఈ పూజ అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక మొత్తం తొమ్మిది ఒత్తులను కూడా వెలిగించేసింది అనమాట. తర్వాత స్వామివారికి అయితే అగరబత్తులు అయితే ముట్టించి అగరబత్తులు అయితే ఇచ్చిందండి. తర్వాత యాపిల్ పండు కూడా స్వామివారికి ప్రసాదం కింద అయితే పెట్టింది. మా అమ్మ అయితే ఇంకా దండం పెట్టుకొని కథ స్టార్ట్ చేయడానికి ముందు కొబ్బరికాయ అయితే కొడుతుందండి. స్వామివారికి కొబ్బరికాయ కూడా కొట్టేసి ప్రసాదం కింద అయితే పెట్టేసింది. ఎక్కడ పెట్టాలో మా అమ్మకైతే అర్థం కావట్లేదు. తర్వాత మా నాన్న అయితే స్వామివారి ధూపం వేయటానికైతే నిప్పులైతే ముట్టించారండి. వాటిలో ఎక్కువ స్వామివారికి గంజాయి అంటే ఇష్టం అనమాట.
ఇయ్యును. కురచయై చెలగడు గోవునుండు మా గోవు గానుక యజమానినొకడు.
గంజాయి వేసి ధూపం అయితే వేస్తున్నారు. మా తమ్ముడు అయితే కథ స్టార్ట్ చేశాడనమాట.
ఓం అనిరుద్రాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజ అధోక్షజాయ నమః. ఓం నారాయసింహనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం కృష్ణ బ్ర కృష్ణ పరబ్రహ్మణే నమః నమః. ఓం పునర్వసనే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహదేవాయ నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రీబలాయ నమః. ఓం ఓం బలినే నమః నమః. ఓం అనంతాయ నమః. ఓం హృదయ నమః. ఓం అక్షయ అక్షయామయ నమః. మధుసూదనుని కథ. భక్తులారా, దరిద్రుడొకటిచే భిక్షమొత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు. వారము పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుదు? ధనరత్నములు మన వద్ద లేవు. ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామానులను సంతి సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆ సొమ్ముని తీసుకుని వెళ్ళి పాలిచ్చే ఆవును ఒకటి తీసుకొని రండిని అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాట ప్రకారము ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు.
కథ అయితే సగం అయిందండి. కథ తర్వాత మళ్ళీ కొబ్బరికాయ అయితే మా నాన్న కొడుతున్నారు. అంటే మూడు కథలు ఉంటే మూడు కథలకి మూడు కొబ్బరికాయలు అయితే కొట్టాలన్నమాట. ఒక కథ అయింది కదా, ఇప్పుడు మా నాన్న అయితే ఒక కొబ్బరికాయ కొట్టారు.
ప్రవేశించి ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దానిలో ఒక గురువును పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమ తమరు త్రినాథ స్వాముల వారి అపరాధులు, త్రినాథ మేళను పాడు చేసినారు. అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు విష్ణు మీరు నిష్ఠతో స్వామివారి మేళను చేసిన ఎడల మీ కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారిని మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని.
ఇంకా కథ అయితే పూర్తయిందండి. మా తమ్ముడైతే కొబ్బరికాయ కొడుతున్నాడు. ఇంకా మా అబ్బాయి కూడా కొబ్బరికాయ కొట్టాడండి. కథ పూర్తయిన తర్వాత ఇలాగా కొబ్బరికాయ అయితే కొట్టేసి స్వామివారికి అయితే సమర్పిస్తారనమాట. ఈ పూజ అయితే మా అమ్మ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటుంది, కానీ లాస్ట్ వారం అయితే కుదిరిందనమాట ఈ పూజ చేయటానికి. ఈ సంవత్సరం కార్తీక మాసం కూడా సరిగ్గా చేయలేదండి. ఎందుకంటే నేను డెలివరీ అవ్వటం, మైలు అది ఉంటుంది కదా, అదంతా అయిన తర్వాత దీపారాధనలు అయితే పెట్టుకుంటున్నారండి మా అమ్మ వాళ్ళు. అందుకే లాస్ట్ వారం అయితే ఈ పూజ అయితే చేసుకుంటున్నారనమాట మా అమ్మ వాళ్ళు. ఈ స్వామివారి కథ విన్నంతసేపు అయితే మనశ్శాంతిగా ఉందండి. ఈ స్వామివారి కథ అయితే నేను ఇదే ఫస్ట్ టైం వినడం అనమాట. ఇంకా మా బాబు కూడా దండం పెట్టేసుకుంటున్నాడు. తర్వాత మా అమ్మమ్మ కూడా స్వామివారికి అయితే దండం పెట్టేసుకుందండి. ఈ స్వామివారి కథ విన్నంతసేపు అయితే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఇంకా స్వామివారి కథ అంతా అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే హారతి ఇచ్చేసి స్వామివారికి అయితే హారతి అయితే సమర్పించేశారు. ఈ స్వామివారి పూజని ఎవరైనా చేసుకోవచ్చు అంటండి. ఇంకా అందుకనే మా అమ్మ అయితే చేస్తున్నారు అనమాట. ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే ఈ పూజ అయితే చేసుకుంటుంది మా అమ్మ. ఇందాక స్వామివారికి కలిపిన ప్రసాదం ఉంది కదండి, వాటిలో అయితే తమలపాకు అవన్నీ వేసి అయితే ప్రసాదం అయితే మనం స్వీకరించాలి. మా తమ్ముడికి కథ చదివినందుకైతే తాంబూలం అయితే ఇచ్చిందండి. ఇంకా నాకు కూడా తాంబూలం అయితే ఇచ్చింది. నాతో పాటు మా అమ్మమ్మకు కూడా తాంబూలం అయితే ఇచ్చిందనమాట మా అమ్మ. ఇంకా మీలో ఎంతమంది ఈ త్రిమూర్తులు స్వామివారి పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి. మా పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారి ప్రసాదాన్ని కూడా మేము స్వీకరించాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతేనండి. బాయ్.